Last topic in Parliament, that is parliamentary committees. One question can be expected surely from this area. Parliamentary committees. Okay, have a brief one. Parliament అనేది చాలా బిజీగా ఉన్నటువంటి ఒక లెజిస్లేటివ్ బాడీ. పార్లమెంట్కి day by day, day by day తనకి ఫంక్షన్స్ కానీ తనకి పవర్స్ కానీ చాలా చాలా పెరిగిపోతున్నాయి. ఎందుకంటే మన కంట్రీకి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్, అవసరమైనటువంటి చట్టాలు, చేయాల్సినటువంటి చట్టాలు, డిబేట్ పెట్టుకోవాల్సిన అంశాలు, ఇలా చాలా ఎన్నో అంశాలు ఈరోజు పెరిగిపోతుంది. దీనివల్ల ఏమవుతుందంటే పార్లమెంట్ మీద ప్రెజర్ అనేది పడుతుంటుంది. పార్లమెంట్ అనేది ప్రెజర్ అవడమే కాకుండా ఆ పార్లమెంట్ యొక్క పనితీరు మీద కూడా ఒక రకమైనటువంటి ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది అనమాట. కాబట్టి పెరిగిపోతున్నటువంటి పనిభారం, పెరిగిపోతున్నటువంటి అంశాలు, చట్టాలు, చేయాల్సిన చట్టాల సంఖ్య ఇవన్నీ చాలా పెరిగిపోవడం వల్ల పార్లమెంట్ ప్రత్యేకంగా ఇటువంటి వాటిని కూడా ఈ పని భారాన్ని తగ్గించుకోవడానికి, మిగతా నాన్ పార్లమెంటరీ యాక్టివిటీ చూసుకోవడానికి, అదేవిధంగా పార్లమెంట్లో మనం పెట్టిన బిల్లుల్ని స్క్రూటినీ చేయడానికి, వాటిని ఎప్పటికప్పుడు ఎంక్వైరీ చేయడానికి, పార్లమెంట్ యొక్క డైలీ యాక్టివిటీస్ని రెగ్యులేట్ చేయడానికి ఎన్నో కమిటీలు అనేవి ఏర్పడుతుంటాయి. సో ఈ పార్లమెంట్ యొక్క కమిటీలు మనం టూ టైప్స్ మనం డివైడ్ చేసుకోవచ్చు. స్టాండింగ్ కమిటీస్ అని, ఆడ్ హాక్ కమిటీస్ అని చెప్పి మనం చెప్పవచ్చు. ఈ ఆడ్ హాక్ కమిటీస్ అంటే ఎప్పుడు అవసరమైనప్పుడు మాత్రమే ఫామ్ అవుతాయి. స్టాండింగ్ కమిటీస్ అనేవి ప్రతి సంవత్సరం అనేవి ఏర్పడుతూ ఉంటాయి అనమాట. అంటే ఆడ్ హాక్ కమిటీస్ అనేవి ఎప్పుడైతే మనకి నెసెసరీ ఉంటుందో అప్పుడు మాత్రమే వాటిని మనం ఏర్పాటు చేసుకుంటాం. అవి వాటి ఫంక్షన్స్ కంప్లీట్ అయిపోగానే అవి రద్దు అయిపోతాయి. కానీ స్టాండింగ్ కమిటీస్ అనేవి అలా కాదు. స్టాండింగ్ కమిటీస్ అనేవి ఎప్పుడు పార్లమెంటరీ యాక్టివిటీస్, పార్లమెంటరీ ప్రొసీజర్ జరుగుతున్న కాలం ఇవి కంటిన్యూగా ఉంటాయని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆడ్ హాక్ కమిటీస్ మీద మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ క్వశ్చన్ రాకపోవచ్చు. కానీ ఇక్కడ మనకి స్టాండింగ్ కమిటీస్ మీద ఖచ్చితంగా క్వశ్చన్ మనకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ ఏ విధంగా అడుగుతారండి? ఒక కమిటీ అడిగి ఆ కమిటీని ఎప్పుడు ఫామ్ చేశారు, ఆ కమిటీలో ఉన్నటువంటి మెంబర్స్ సంఖ్య ఎంత, ఆ కమిటీ యొక్క మెయిన్ డ్యూటీ ఏంటి, ఇలాంటివి ప్రధానంగా చేస్తారనమాట. కాబట్టి మీరు కూడా ఈ విధంగా చేసుకోవాలి. అంటే పార్లమెంట్ కమిటీకి సంబంధించినటువంటి వాటి మీద ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలి. సో జనరల్గా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ question ఎక్కడ వస్తుంది, ఎక్కడ వస్తుందండి? ఈ స్టాండింగ్ కమిటీస్ మీదనే మనకు వస్తుంది.
అయితే కాన్స్టిట్యూషన్లో ఈ పార్లమెంటరీ కమిటీ గురించి డైరెక్ట్గా ప్రస్తావన లేదు, కానీ ఆర్టికల్ నెంబర్ 88 అండ్ 108లో వీటి గురించి ఇండైరెక్ట్గా వీటి గురించి ప్రస్తావన ఉంది అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే 88 ప్రకారం లోక్సభ, 188 ప్రకారం రాజ్యసభ, 105 ప్రకారం లోక్సభ ఏదైనా ఒక బిల్ అనేది లెజిస్లేటివ్ ప్రొసీజర్ కింద వచ్చినప్పుడు వాటిని స్క్రూటినీ చేయడానికి కొన్ని కమిటీస్ అనేవి ఏర్పాటు చేయాలని చెప్పి ఇండైరెక్ట్ చెప్పారు. కాబట్టి ఆర్టికల్ నెంబర్ 88, ఆర్టికల్ నెంబర్ 105 అనేవి ఈ పార్లమెంటరీ కమిటీస్ గురించి ఇండైరెక్ట్గా మనం చెబుతాయని చెప్పి మనం చెప్పవచ్చు. కాబట్టి స్టాండింగ్ కమిటీస్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వీటిని మనం ఫస్ట్ వీటి గురించి చెప్పుకుందాం. స్టాండింగ్ కమిటీస్ మనం చెప్పుకుందాం. Standing committees are the most important committees of parliament. They can constitute every year అన్నమాట. ప్రతి సంవత్సరం ఇవి ఫామ్ అవుతుంటాయని చెప్పి మనం చెప్పొచ్చు. వీటిలో ముఖ్యంగా మనకి 6 కేటగిరీస్ ఉన్నాయి. Financial committees, departmental committees, departmental committees మనకి 24 ఉన్నాయి, ఇంతకు చెప్పుకున్నాం. So departmental committees, committees to inquiry, committees to scrutinize and control, committees relating to the day to day business of the house, house keeping committees. So there are 6 types of committees in under standing committees category: financial committees, departmental committees, committees to inquiry, committees to scrutinize and control, committees relating to the day to day business control, business of the house, house keeping control. వీటిలో మనకి ఎగ్జామ్ పాయింట్ ఎక్కడ ఇంపార్టెంట్ అంటే ఇక్కడ ఫైనాన్షియల్ కమిటీస్ దగ్గరే మనకి చాలా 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 ఇంపార్టెంట్. ఓకేనా? ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ క్వశ్చన్ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఫైనాన్షియల్ కమిటీస్ మనకి ఏమైనా చూద్దాం. There are 3 important committees under this area. 1 PAC, Public Accounts Committee, Estimates Committee, and 3 committees on public undertakings. Committees on public undertakings. కాబట్టి there are 3 important committees. There are 3 important committees under financial committees: Public Account Committee, Estimates Committee, Committee on Public Undertakings. వీటి మీద మనకి క్వశ్చన్ డెఫినెట్గా పడే అవకాశం ఉంటుంది. డెఫినెట్గా మీరు అందరూ కూడా దీన్ని ఫోకస్ చేయాలి. So let's have a brief look on ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. సో ఫైనాన్షియల్ కమిటీస్ మనకి ఏమైనా చూద్దాం. There are 3 important committees under this area. 1 PAC, Public Accounts Committee, Estimates Committee, and 3 committees on public undertakings. Committees on public undertakings. కాబట్టి there are 3 important committees. There are 3 important committees under financial committees: Public Account Committee, Estimates Committee, Committee on Public Undertakings. వీటి మీద మనకి క్వశ్చన్ డెఫినెట్గా పడే అవకాశం ఉంటుంది. డెఫినెట్గా మీరు అందరూ కూడా దీన్ని ఫోకస్ చేయాలి. So let's have a brief look on Public Accounts Committee. Public Accounts Committee. Public Accounts Committee, PAC. Very, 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 very important. Very, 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 very important. This is oldest parliamentary committee in India. This is the oldest parliamentary committee in India. So ప్రతి పాయింట్ దీనికి సంబంధించి ప్రతి పాయింట్ మనకి exam point important. Oldest committee of parliamentary committees. It was started in 1921. It was started in 1921. It is a joint committee. It is a joint committee means the committee which is constituted by both members of the houses. So ఇందులో లోక్సభ నుంచి 15 members, Rajya Sabha నుంచి 7 members, totally 22 members are there. That's why it is a joint committee. Term of this committee is 1 year. No minister has given the scope to take this one. The chairman of this committee is appointed by the speaker. The chairman is appointed by the speaker, by the Lok Sabha speaker. From 1967 onwards, as per a convention, the opposition party leader will become a chairman of Public Accounts Committee. చాలా ఇంపార్టెంట్ అండి. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అనేది మన ఇండియాలో ఉన్నటువంటి వాటిలో 1967 onwards, as per a convention, the opposition party Party leader will become a chairman of Public Accounts Committee. చాలా ఇంపార్టెంట్ అండి. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అనేది మన ఇండియాలో ఉన్నటువంటి వాటిలో the oldest parliamentary committee అనమాట. 1921లో ఇది ఫామ్ అయింది. 1921లో ఫామ్ అయింది. It is joint committee. 22 members దీంట్లో ఉంటారు. 15 మెంబర్స్ లోక్సభ నుంచి, 7 మెంబర్స్ రాజ్యసభ నుంచి వస్తారు. మొత్తం 22 మెంబర్స్ ఉంటారు. వీళ్ళందరూ వన్ ఇయర్ వరకు ఆ యొక్క పీరియడ్లో ఉంటారు. యాక్చువల్గా 1967 ముందు ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి చైర్మన్ని లోక్సభ స్పీకర్ అపాయింట్ చేసేవాడు. కానీ 1967 నుంచి ఒక కన్వెన్షన్ అనేది మన ఇండియాలో ఫామ్ అవుతుంది అనమాట. దాని ప్రకారం ఏమవుతుందంటే దాని ప్రకారం అపోజిషన్ లీడర్ ఎవరైతే ఉంటారో, లోక్సభలో అపోజిషన్ లీడర్ ఉన్న వ్యక్తిని ఈ యొక్క పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి చైర్మన్గా నియమించడం జరుగుతుంది. సో 1967 నుంచి ఇదే కన్వెన్షన్ స్టార్ట్ అవుతుంది. మనకి క్వశ్చన్ అడుగుతారు, the chairman of Public Accounts Committee is the opposition party leader of Lok Sabha. It is mentioned by article number something, parliamentary proceedings, as per convention, as per some అని చెప్పి. సో ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి అపోజిషన్ పార్టీ లీడర్ని చైర్మన్గా పెట్టడం అనేది దేని ప్రకారం జరుగుతున్నప్పుడు, it is as per the convention of parliamentary proceeding. Parliament సంప్రదాయం ప్రకారం అది ఆ విధంగా చేస్తున్నారు. కానీ అపోజిషన్ పార్టీ లీడర్ని చైర్మన్గా పెట్టాలని కాన్స్టిట్యూషన్ ఎక్కడ లేదు, పార్లమెంటరీ ప్రొసీడింగ్స్ కూడా ఎక్కడ లేదు. అది కేవలం ఒక కన్వెన్షన్, ఒక సంప్రదాయం ప్రకారం ఆ విధంగా చేస్తున్నారని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే what are the main functions, what are the most important functions of the Public Accounts Committee అని చెప్పేసి అంటే, ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ కనుక చూసినట్లయితే, to examine the appropriation accounts and finance accounts of the Union Government and any other accounts laid before the Lok Sabha. The appropriation accounts compare the actual expenditure with the expenditure sanctioned by the Parliament through the Appropriation Act, while the finance account shows the annual receipts and disbursements of the Union Government. It is scrutinizing the appropriation accounts and the audit report of CAG on it. The committee has to satisfy itself that the money that has been disbursed was legally available for the applied server or purpose. The expenditure conforms to the authority that governs it, like this అన్నమాట. కాబట్టి what are the main functions of Public Accounts Committee అంటే, it is an important committee to scrutinize the report submitted by CAG. CAG అనేది ప్రతి సంవత్సరం మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ స్టేట్ గవర్నమెంట్స్ కానీ వాళ్ళు డబ్బులు ఏ విధంగా ఖర్చు పెట్టారు. మామూలుగా మనం బడ్జెట్ పెట్టేటప్పుడు అప్రాప్రియేషన్ బిల్ తీసుకున్నారు కదా, అప్రాప్రియేషన్ యాక్ట్ ప్రకారం కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి 20,000 కోట్లు మాకు కావాలని చెప్పి తీసుకున్నారు కదా, ఆ తీసుకున్న డబ్బులు సక్రమంగా ఖర్చు పెట్టారా లేదా, బడ్జెట్లో ఇచ్చినటువంటి డిమాండ్ ఫర్ గ్రాంట్స్ అనేవి సక్రమంగా ఖర్చు పెట్టారా లేదా, దుబారాగా ఖర్చు పెట్టారా, రియల్గానే ఖర్చు పెట్టారా అనే అంశాలన్నీ కూడా ఇది స్క్రూటినైజ్ చేస్తుంది, స్క్రూటినైజ్ అనేది చేస్తుంది అనమాట. Will become a chairman of Public Accounts Committee. చాలా ఇంపార్టెంట్ అండి. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అంటే Convention, the opposition convention అనేది మన ఇండియాలో ఫామ్ అవుతుంది అనమాట. దాని ప్రకారం ఏమవుతుందంటే దాని ప్రకారం అపోజిషన్ లీడర్ ఎవరైతే ఉంటారో, లోక్సభలో అపోజిషన్ లీడర్ ఉన్న వ్యక్తిని ఈ యొక్క పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి చైర్మన్గా నియమించడం జరుగుతుంది. సో 1967 నుంచి ఇదే కన్వెన్షన్ స్టార్ట్ అవుతుంది. మనకి క్వశ్చన్ అడుగుతారు, the chairman of public accounts committee is the opposition party leader of Lok Sabha. It is mentioned by article number something, parliamentary proceedings, as per convention, as per some అని చెప్పి చెప్తారు. సో ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి అపోజిషన్ పార్టీ లీడర్ని చైర్మన్గా పెట్టడం అనేది దేని ప్రకారం జరుగుతున్నప్పుడు it is as per the convention of parliamentary proceedings. Parliament సంప్రదాయం ప్రకారం అది ఆ విధంగా చేస్తున్నారు. కానీ అపోజిషన్ పార్టీ లీడర్ని చైర్మన్గా పెట్టాలని కాన్స్టిట్యూషన్ ఎక్కడ లేదు, పార్లమెంటరీ ప్రొసీడింగ్స్ కూడా ఎక్కడ లేదు. అది కేవలం ఒక కన్వెన్షన్, ఒక సంప్రదాయం ప్రకారం ఆ విధంగా చేస్తున్నారని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే what are the main functions, what are the most important functions of the public accounts committee అని చెప్పేసి అంటే, ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ కనుక చూసినట్లయితే to examine the appropriation accounts and finance accounts of the union government and any other accounts laid before the Lok Sabha. The appropriation accounts compare the actual expenditure with the expenditure sanctioned by the parliament through the Appropriation Act, while the finance account shows the annual receipts and disbursements of the union government. It is scrutinizing the appropriation accounts and the audit report of CAG on it. The committee has to satisfy itself that the money that has been disbursed was legally available for the applied survey or purpose. The expenditure conforms to the authority that governs it, like this అన్నమాట. కాబట్టి what are the main functions of Public accounts committee అంటే it is an important committee to scrutinize the report submitted by CAG. CAG అనేది ప్రతి సంవత్సరం మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా